హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ ముఖ్యమైన అప్డేటు, ఇందాకనే వచ్చిన అప్డేట్ని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక అర్జెంట్ సర్క్యులర్ అంటూ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. అంగన్వాడీ వర్కర్లకి, ఆశా వర్కర్లకు సంబంధించి ఎన్టీఆర్ భరోసా పింఛన్లు నెక్స్ట్ జూలై ఒకటవ తారీఖున పంచబోతున్నారు. మండల ప్రజా పరిషత్ ముప్పాళ్ల పరిధిలోని అన్ని గ్రామ పంచాయతీలందు ఒకటవ తేదీ ఏడవ నెల తేదీన పింఛన్లు నగదు ఇంటింటికి పంపిణీ చేయుటకు సచివాలయ సిబ్బంది మరియు ఇతర సిబ్బంది, అంటే ఇతర సిబ్బందిలోకి అంగన్వాడీ టీచర్స్ మరియు ఆశా వర్కర్లు అందరూ కూడా ఉండాలి అంటూ ఒక సర్క్యులర్ అయితే రావడం జరిగింది. అంటే పింఛన్ల పంపిణీ ఒకటో తారీఖు జరుగుతున్న పింఛన్ల పంపిణీకి, అంటే వితంతువులకు కానీ, ముసలి వాళ్ళకు కానీ, వృద్ధులకు కానీ, వీళ్ళందరికీ కూడా పింఛన్ పంపిణీ అనేది జరుగుతుంది కదండి ఆంధ్రప్రదేశ్లో. ఆ పంపిణీకు ఈ ఈ ప్రభుత్వము ఇప్పుడు సచివాలయ సిబ్బంది ద్వారానే పింఛన్ల పంపిణీ అనేది జరుపుతోంది. ఆ సచివాలయ సిబ్బందితో పాటు ఇతర సిబ్బందిని కూడా అవసరమైతే ఉపయోగించుకోవాలని చెప్పి ఇందులోన మెన్షన్ చేస్తున్నారు. ఆ ఇతర సిబ్బంది ఎవరు అంటే అంగన్వాడీ టీచర్స్ మరియు ఆశా వర్కర్స్ అని చెప్పి చెప్పడం జరిగింది. అందరూ కూడా తప్పనిసరిగా ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రంన సచివాలయం నందు మూడు గంటలకు నగదు తీసుకోవాల్సిందిగా ఆదేశించడం కూడా జరిగింది. తర్వాత ఒకటవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పి కూడా ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. ఈ ఇందులో ఉన్న మ్యాటర్ ఏదో ఒకసారి చదువుదాం. పై సూచికను అనుసరించి ప్రభుత్వ ఆదేశాల మేరకు ముప్పాళ్ళ మండలం పరిధిలోని అన్ని గ్రామ పంచాయతీలందు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు మొత్తం ఆరు వేల రెండు వందల నలభైకి గాను జూలై ఒకటవ తేదీన సచివాలయ సిబ్బంది మరియు ఇతర సిబ్బంది, అంటే అంగన్వాడీ టీచర్లు మరియు ఆశా వర్కర్లు, వారి ద్వారా ఒక్కొక్కరికి యాభై పెన్షన్లు చొప్పున ఇంటింటికి కూడా పంపిణీ చేయవలసిందిగా ఆదేశించి ఉన్నారు. కావున జూలై ఒకటవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి పెన్షన్లు పంపిణీ చేయు సిబ్బంది మరియు ఇతర సిబ్బంది, అంటే అంగన్వాడీ టీచర్స్ మరియు ఆశా వర్కర్స్, ముప్పై తేదీ అంటే ఆదివారం అయినందున ఇరవై తొమ్మిది సాయంత్రమే మూడు గంటలకు పంచాయతీ కార్యదర్శి నుంచి నగదు కలెక్ట్ చేసుకొని వారికి కేటాయించిన క్లస్టర్లకి నగదు తీసుకొని వారి దగ్గర పెట్టుకొని ఉదయం ఆరు గంటల నుంచే పంపిణీ చేయవలసిందిగా ఆదేశించడమైందని ఎంపీడీఓ గారు ఒక సర్క్యులర్ అయితే పాస్ చేయడం జరిగింది. ఇందులో ఉన్న సారాంశం అంతా ఏమిటంటే, ఒకటవ తేదీ పంచే పెన్షన్లకు సచివాలయ సిబ్బందితో పాటు అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు కూడా వెళ్ళాలి అని చెప్పి ఈ సర్కులర్లో ఉందన్నమాట. ఉదయం ఆరు గంటల నుంచే పంచాలని ఇందులో ఉందని చెప్పి ఉందన్నమాట. ఇంతకుముందు వాలంటీర్లు ఈ పని చేసేవారు. ఇప్పుడు సచివాలయ సిబ్బంది ప్లస్ అంగన్వాడీ వర్కర్స్ కూడా కలిసి ఈ ఈ వర్క్ని కంప్లీట్ చేయాలని చెప్పి ఈ సర్కులర్లో ఉంది. యాక్చువల్గా సిఎస్ ఆదేశించిన సిఎస్ గారు, మన ఆంధ్రప్రదేశ్ సిఎస్ గారు ఆదేశించిన అంశాలు ఏంటి అంటే ఇందులోనే క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఏముందంటే జూలై ఒకటవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి పింఛన్దారుల ఇంటి వద్దే పెన్షన్ సొమ్మును పంపిణీ చేసేందుకు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో పాటు అవసరం అయితే ఇతర శాఖ ఉద్యోగులను కూడా వినియోగించుకోవాలని చెప్పి ఇక్కడ మెన్షన్ చేసి ఉన్నారు. అందువల్ల అక్కడ ఆ మండలంలో ముప్పాళ్ల గ్రామం అనే మండలంలో ఇతర సిబ్బందిలో అంగన్వాడీ టీచర్స్ని, హెల్పర్స్ని అని కలిపి ఉన్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ అనేమి కాదు, ఆ సర్కులరు ఆ ముప్పాళ్ళ మండలానికి సంబంధించింది. కొన్ని చోట్ల అవసరమైతే అంగన్వాడీ టీచర్స్ని, హెల్పర్స్ని ఉపయోగించుకొని ఉన్నారు. దాదాపు అన్ని చోట్ల కూడా సచివాలయ సిబ్బంది సరిపోతారు పెన్షన్లు పంప పంపిణీ చేయడానికి. ఒకవేళ అవసరమైతే anganwadi teachers, helpers, anganwadi teachers మరియు ఆశా వర్కర్స్ని ఒకవేళ సేవలు వినియోగించుకునే అవసరం వస్తే వినియోగించుకుంటారు అని చెప్పి ఇందులోన మెన్షన్ చేసి ఉందన్నమాట. ఇతర సిబ్బంది అంటే ఎవరైనా కావచ్చు, కానీ ముప్పాళ్ల మండలంలో మాత్రం అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అని మెన్షన్ చేసి ఉన్నారు సర్కల్ సర్కులర్లో. కాబట్టి ఇది ఇవాల్టి ముఖ్యమైన అప్డేట్ అనమాట పెన్షన్కి సంబంధించి. దాదాపు అన్ని ఊర్లలోనూ అన్ని చోట్ల కూడా సచివాలయ సిబ్బంది ద్వారానే పంపిణీ జరుగుతుంది. ఒకవేళ అవసరమైతే ఇక్కడ ఉపయోగించుకుంటాము అని చెప్పి ఆ గ్రామంలో, ఆ మండలంలో చెప్పడం జరిగింది. సో ఆ న్యూస్ నాకు రావడం జరిగింది, దాన్ని నేను మీకు అప్డేట్ ఇస్తున్నాను. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది రాష్ట్రం అంతటా వర్తిస్తుందా అంటే అది ఒక్కొక్క ఎంపీడీఓకి సంబంధించి ఉంటుందన్నమాట. ఒక్కొక్క ఎంపీడీఓ, ఒక్కొక్క కమిషనరు ఆ ఊర్లకు సంబంధించి వాళ్ళ డెసిషన్ అనేది ఉంటుంది. సచివాలయ ఉద్యోగులు అయితే తప్పనిసరిగా పెన్షన్ పంపిణీ అయితే చేస్తారు. వారికి సపోర్టుగా అవసరం అనుకుంటే మిమ్మల్ని పిలవచ్చు అని ఆ ముప్పాళ్ళ గ్రామంలో మండలంలో చెప్పి ఉన్నారు. అది రాష్ట్రం అంతటా వర్తిస్తుందంటే అది సంబంధించి ఆ కమిషనర్కి సంబంధించి తీసుకునే నిర్ణయం అనమాట, ఇతర సిబ్బంది ఎవరు అనేసి. కాబట్టి అందరూ సర్కులర్ గురించి వెయిట్ చేయండి, అందరూ కూడా గాబరా పడొద్దండి. అది ఇవాల్టి న్యూస్. Thank you.